Rajannasiricilla జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహిస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సును జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిశీలించారు. భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులకు వచ్చే రైతులకు మెరుగైన సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. భూ సమస్యల పరిష్కారం కోసం వచ్చిన ప్రతి ఒక్క దరఖాస్తును అధికారులు స్వీకరించి క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరారు. భూభారతి పోర్టల్ ద్వారా భూ సమస్యలు వెంటనే పరిష్కరించడం జరుగుతుందని, రైతులకు ఎటువంటి భూ సమస్యలు ఉన్నా, సందేహాలున్నా సంబంధిత రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకోవాలని సూచించారు. కలెక్టర్ వెంట మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుకల తిరుపతి, అధికారులు ఉన్నారు.
అది ఫైల్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పరిష్కారం ఎట్లా అయింది రికార్డ్ వెరిఫై చేస్తూ ఒక దీనికి దీని మీద కూడా పెడుతున్నాండి. ట్వంటీ ఫోర్ అంటే చాలా చిన్నగా వచ్చింది. అంత పెద్ద ఊర్లో అంటే
కాదు మా
ఇక్కడ ఫిఫ్టీన్ వరకు మనం ఇదే విలేజ్ ఉంటాం కాబట్టి
కానీ సైడ్లో చేస్తే మీకు తర్వాత లోడ్ తగ్గిపోతుంది.
మన వాళ్ళు బాగా వస్తారు, గవర్నమెంట్ ఎంప్లాయీలు.
అది ఓకే, అది దీనికి మనం చెప్తాం ఎట్లా చేయాలి. కానీ సెక్షన్ పెండింగ్, నుడియన్ పెండింగ్, సాదావైనా పెండింగ్, దీనికి ఒక ఫార్మాట్ తయారు చేసి పెట్టుకున్నాను. ఎట్లా మీరు డిస్పోజల్ చేస్తారు, ఆ నోటీస్ ఇష్యూ చేస్తారు, అది ప్యారలల్గా చేస్తున్నాను.
నోటీస్ ఇచ్చేయాలి, అవి
ఇది కొంచెం పైన పెట్టండి, వాళ్ళు వెబ్ గారు ఫోటో పైన పెడితే ఇది ఉంటుంది. ఇది బయట కూడా పెట్టుకున్నాను, బయట పెట్టారా?
బయట ఒకటి పెట్టాం.
ఒక ల్యాండ్ ఎక్విజిషన్ ఫైల్ కూడా తెప్పియండి ఆర్డీ ఆఫీస్ నుంచి. ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది కదా, ఎస్వైపి ప్రాజెక్టు, మరి ఇంకో చెరువులో కూడా జరిగింది.
కొందరు రాలేదు, ఇంకా రాలేదు.
సో అది తిరుపతి గారిది అదే ప్రాబ్లం ఉంది ఒకటి. సో అది అది కూడా వస్తే you can immediately dispose చేయగలుగుతారు. ఓకే.